మాకు యాక్చువల్లీ జాబ్ క్యాలెండర్లో ప్రభుత్వం ఫామ్ కాకముందు మాకు జాబ్ క్యాలెండర్లో ఫార్మసీ నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టారు. వాళ్ళు పెట్టిన ప్రకారముకు అంటే ఫేజ్ 1, ఫేజ్ 2 రెండు రకాలుగా ఇస్తామని చెప్పారు. ఫేజ్ 1లో మాకు వాళ్ళు అన్నట్టుగానే మాకు నోటిఫికేషన్ ఇచ్చారు, ఇన్ టైంలో ఎగ్జామ్ కండక్ట్ చేశారు. బట్ ఇప్పటికి మేము ఎగ్జామ్ రాసి 6 మంత్స్ అవుతుంది.
ఓకే.
కాకపోతే ఇప్పటివరకు మాకు సిబిటి రిజల్ట్ ఇవ్వలేదు, ప్రొవిజనల్ లిస్ట్ ఇవ్వలేదు, 1:1 లిస్ట్ లేదు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ లేదు, అపాయింట్మెంట్ ఆర్డర్స్ లేదు.
ఓకే.
మాకు చెప్పిన అప్పుడు ఏం చెప్పారంటే ఏప్రిల్లోనే మీకు అపాయింట్మెంట్ ఇచ్చి మళ్ళీ మార్చ్ 1కి ఫేజ్ 2లో ఇంకో నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పటికీ మాకు సిబిటి రిజల్ట్స్ అనేది ఇవ్వలేదు.
మీకు ఎందువల్ల కారణాలు చెప్తున్నారు మరి?
ఒకటే రీజన్ చెప్తున్నారు, ఎంహెచ్ఎస్ఆర్ బోర్డు మాకు ఇంకా గవర్నమెంట్ నుంచి ప్రాపర్ గ్రీన్ సిగ్నల్ రావట్లేదు, ఇన్స్ట్రక్షన్స్ రావట్లేదు, అందువల్లనే మేము డిలే అవుతున్నాం. మాకు అన్ని రెడీగానే ఉన్నాయి, ప్రొవిజనల్ లిస్ట్ కూడా రెడీగానే ఉన్నాయి, అన్నీ మేము ప్రీ ప్లాన్డ్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అన్నీ అయిపోయినాయి. కాకపోతే మాకు గవర్నమెంట్ నుంచి గ్రీన్ సిగ్నల్ రావట్లేదు. వాళ్ళు ఒక్కసారి మా గ్రీన్ సిగ్నల్ ఇస్తే మేము విత్ ఇన్ మీకు 1 మంత్లో ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేస్తామని చెప్తున్నారు. బట్ అది ఎందుకు డిలే, ఇదే కారణం అని చెప్పారు.
ఇప్పుడు లోపలికి వెళ్ళారు కదా, ఏమంటున్నారు లోపల అధికారులు?
లోపల వెళ్తే 12th రోజు ఒక సిబిటి రిజల్ట్స్ ఇస్తామని చెప్పారు, 19th కూడా లిస్ట్ కూడా పెడతామంటారు. కానీ ఇది పెడితే ఇప్పుడు మాకు 6 మంత్స్ అవుతుంది. ఇప్పుడు మాకు అపాయింట్మెంట్ రావడానికి ఇంకా 6 మంత్స్ డిలే కాదని నమ్మకం ఏంది?
మరి ప్రభుత్వం నుంచి మీకు ఏమని కోరుకుంటున్నారు, కావాలని కోరుకుంటున్నారు?
తక్షణమే మాకు ఈ మంత్లో మేలో కంప్లీట్ చేస్తే జూన్ 2కి మాకు అపాయింట్మెంట్స్ ఇస్తే, అంటే ఏప్రిల్కే ఇవ్వాల్సింది, జూన్ 2కి ఇస్తే మా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ బెనిఫిట్ అవుతుందని.